ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవనంలో మేధావి వర్గాలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. పలువురు దళిత, గిరిజన నేతలు తమ అభిప్రాయాలను రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించుకున్నారు. ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ జేఏసీ గౌరవ నెల్లూరు జిల్లా అధ్యక్షులు జ్యోతి సోమశేఖర్ ప్రసాద్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని దళిత, గిరిజనులు ఐక్యంగా కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పగడ్బందీగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి కోరారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నేతలు కేసీ పెంచలయ్య, కొప్పోలు రఘు, పల్లాల శ్రీనివాసులు, పాలకుర్తి శ్రీనివాసులు, కుడుముల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
భవనం కొండాయపాలెం గేటు దగ్గర శ్రీ ఎండ్లూరి వెంకట చిన్నయ్య గారు కళాప్రపూర్ణ, తోటపల్లి గూడూరు మండలం నరుకూరు గ్రామ వాస్తవ్యులు, ప్రజాబంధు పత్రిక వ్యవస్థాపక సంపాదకులు, ఆంధ్ర యూనివర్సిటీ చే కళాప్రపూర్ణ అందుకున్న ఈవి చిన్నయ్య గారు చేతుల మీదుగా నిర్మాణమైనటువంటి భవనం ఇది, అంబేద్కర్ గారి భవనం. ఆనాడు శ్రీ పట్టపు జోసెఫ్ గారు, శ్రీ గడ్డం వెంకటస్వామి గారు, శ్రీ దూడల సంజీవయ్య గారు, అదేవిధంగా శ్రీ కాకుమాని చెంచురామయ్య గారు, శ్రీ ఆదయ్య గారు, తరువాతి తరంలో శ్రీ తొగురు వెంకయ్య గారు, శ్రీ తొగురు రమణయ్య గారు, శ్రీ భీమతాటి కొండయ్య గారు, శ్రీ పల్లం వెంకయ్య గారు, అదేవిధంగా అంబేద్కర్ ధర్మ పోరాట సమితి అని ప్రారంభించి బోధనలను జిల్లా నలుమూలలకు కాన్సెప్చువల్ ఓరియంటేషన్ తో ముందుకు తీసుకుపోయిన దరకమే దళిత రచయితల కళాకారుల మేధావుల ఐక్యవేదిక మాజీ సభ్యులు శ్రీ ఇంగ్లేల రామచంద్రరావు గారు, అదేవిధంగా అట్రాసిటీ కమిటీ మెంబర్స్ గా గతంలో పనిచేసిన శ్రీ అరవ పార్వతయ్య గారు, శ్రీ బొమ్మిళ్ళ బాలచెన్నయ్య గారు, శ్రీ స్వర్ణ వెంకయ్య గారు చాలా కాలం అట్రాసిటీ మెంబర్ గా పనిచేసి ఎస్సీ ఎస్టీ జేఏసీని, ఎస్సీ ఎస్టీ జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేయడంలో అత్యధిక కృషి చేసిన అన్నగారు శ్రీ వాదనాల వెంకటరమణ గారు, SC ST BC minority forum రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కుడుముల సుబ్బారావు గారు. ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా జరగడానికి మీడియా పరంగా వ్యక్తిగతంగా ఎంతో కృషి చేసి కార్యక్రమ నిర్వాహకులు శ్రీ కొప్పాల రఘు గారు, గిరిజన ఐక్య వేదిక నుండి రాష్ట్ర నాయకులు శ్రీ కేసీ పెంచలయ్య గారు, అదేవిధంగా SC ST JAC co chairman Shri Palakeerthi Srinivasulu గారు, ఇంకొక SC ST JAC co chairman Shri Pallala Srinivasulu గారు, ఎస్సీ ఎస్టీ జేఏసీ ట్రెజరర్ శ్రీ కొత్త ఆనందరావు గారు, వీరందరి సహకారంతో గతంలో పనిచేసి రాజకీయ రంగంలో ఉద్దండులుగా వెలుగొంది రాజకీయాల్లో ఈ జిల్లాను రెడ్ల ఆధిపత్యంలో ఉండి కూడా తమ కనుసన్నల్లో నడిపిన శ్రీ పసల పెంచలయ్య గారు, శ్రీ ఓరేపల్లి వెంకట సుబ్బయ్య గారు, శ్రీ చెంతాటి బాలచెన్నయ్య గారు ఐఏఎస్ అంచుల వరకు వెళ్లి దళిత జాతి గౌరవాన్ని అగ్రవర్ణ ఆధిపత్యం ముందు నిలబెట్టినటువంటి శ్రీ ఇందూరుపల్లి రమణయ్య గారు ఈ జిల్లాలో మహామేధావులు. ఈ వీళ్ళందరినీ ఎందుకు స్మరించుకుంటున్నామంటే ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ రావడానికి ముందు ఈ జిల్లాలో దళిత మహాసభ నుంచి ఒక ఇంగిలేల రంగన్న అని కబాడిపాళ్యంలో కారంచేడులో చనిపోయారు వెళ్తూ ఇంగిలేల రంగన్న. అదేవిధంగా దళిత మహాసభ మస్తానన్న, ఈ జిల్లాలో దొంతు పెద్దబ్బి గారు, పిసి మాలకొండయ్య గారు ఈ జిల్లా యొక్క గొంతును ఎలుగెత్తి చాటినటువంటి ప్రసాద్ అన్న, దళిత మహాసభ ప్రసాద్ అన్న, వీరందరూ మాకు మార్గదర్శకులు. వీరందరి స్ఫూర్తితోనే రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ గాని జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మేం పెట్టేటువంటి డిమాండ్స్ ని, మేము ఈ సమావేశంలో కోరినటువంటి డిమాండ్స్ ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని ఏర్పాటు చేయడం, ఎస్సీ ఎస్టీ సెల్ 1, 2 డిఎస్పీస్ ని ఏర్పాటు చేయడం, బాధితులకు బాధితుల తరపున వచ్చేటువంటి అటెండెంట్స్ కి త్వరగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరు చేయడం, కేసులో శిక్ష పడే విధంగా ఇంకొకరు అట్రాసిటీ లోకి రాకుండా, అట్రాసిటీ కేసులు నీరు బారిపోకుండా పోలీస్ అధికారులు అట్రాసిటీ కేసులకు సంబంధించినటువంటి సహాయం, పునరావాసం కల్పించడంలో సోషల్ వెల్ఫేర్ అధికారులు, రెవెన్యూ అధికారులు దయచేసి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మా ఎస్సీ ఎస్టీ జేఏసీకి ఎల్లవేళలా సహకరించాలని ఈ సమావేశం ద్వారా మీకు విన్నవిస్తూ, ఎస్సీ ఎస్టీ జేఏసీ సమావేశం, ఎస్సీ ఎస్టీ జేఏసీ కార్యవర్గ సమావేశం మధ్యాహ్నం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ జేఏసీ తడ నుండి మా జిల్లా ఇప్పుడు దాదాపు నాయుడుపేట అంచుల వరకు రావచ్చు. కావలి నుండి నాయుడుపేట వరకు, సీతారాంపురం నుండి రాపూరు వరకు ఎక్కడ ఏ సమస్య జరిగినా మాలలు గాని, మాదిగలు గాని, ఎరుకులు గాని, యానాదులు గాని, లంబాడీలు గాని, ఈవెన్ సంచార జాతులైనటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రతి జాతికి ఎస్సీ ఎస్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని జేఏసీ, ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున ప్రతిజ్ఞ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా కమిటీకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై.